రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మేము సూటిగా అడగదలుచుకున్నాం, ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి బీసీల పట్ల బీసీల పట్ల జీవన శైలి మీద పరిపూర్ణమైన అవగాహన నాయకుడు కాబట్టి ఈరోజు చట్టసభలో రిజర్వేషన్ల కోసం ప్రయత్నిస్తూ ఉంటే మీరు అవాకు చెవాకులు పేలుతూ ముఖ్యమంత్రి గారిని విమర్శించడమే రాజకీయమా? ఏదైతే బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టినప్పటి నుంచి మీరు ఎందుకు కడుపు మంటతోనున్నారు? ఏ విధంగా దీన్ని అడ్డుకోవాలని అనుకుంటున్నారు? ఎందుకు కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది, మీ కడుపు మంట ఎందుకని సందర్భంగా నేను అడగదలుచుకున్నాను.
అంటే ఈ బిల్లు చట్టరూపం దాల్చే అవకాశం ఉందా? నైన్త్ షెడ్యూల్లో చేర్చే అవకాశం ఉందనుకోవచ్చా? ఎట్లా చూస్తారు?
నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో బీజేపీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. నిజంగా ప్రధానమంత్రి ఒక ఓబీసీ ప్రధానమంత్రి అయితే డెబ్బై సంవత్సరాల ప్రజాస్వామ్య ప్రాక్టీస్లో మరి బీసీలకు ఏనాడు కూడా చట్టసభల్లో రిజర్వేషన్ కోసం ప్రయత్నించలేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి కంకణబద్దులై ఉన్నారు. కానీ దరిద్రం ఏంటంటే ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ కేంద్రం ఢిల్లీని పర్యాటక కేంద్రం చేసుకొని పవర్ను ఎంజాయ్ చేస్తున్నారు తప్ప బీసీల పట్ల వాళ్ళ ఆలోచన కానీ, బీసీలకు మంచి చేయాలనే ఆలోచన కానీ, ప్రభుత్వం ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకున్నది, దానికి మద్దతు పలుకుదామనే ఆలోచన లేదు. మీరు మద్దతు పలకపోయినా సరే కనీసం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారన్నా నేను ఒక ఓబీసీ ప్రధానమంత్రిని, మరి ఈ దేశంలో మరి బీసీలు డెబ్బై కోట్ల మంది బీసీలు ఉన్నారు, ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ముప్పై మూడు మంది శాతం ఉన్న సంగతి తెలిసి కూడా మరి ఎందుకోసం ప్రయత్నం చేస్తలేరో మాకు అర్థమైతలేదు. కనుక బీజే బీజేపీ నాయకులను నేను సూటిగా అడుగుతున్నా, మీరు ఇలా విమర్శించేది ముఖ్యమంత్రి విమర్శిస్తే కాదు, మీరు పోయి ఢిల్లీలో కూర్చొని ఖచ్చితంగా ప్రధానమంత్రిని ఒప్పించి నైన్ షెడ్యూల్లో పెట్టి రాజకీయ సవరణ రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప అది సక్సెస్ఫుల్ కాదని సందర్భం.
అంటే ఇప్పుడు నలభై రెండు శాతము ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ విషయం కానివ్వండి, గతంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా వర్గీకరణ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఎట్లా చూడొచ్చు అంటే సామాజిక న్యాయం అనేది కాంగ్రెస్ పార్టీతోనే అని చెప్పి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలనే అన్నీ సాధ్యమవుతాయి. సోషల్ ఇంజనీరింగ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే నా ఎస్సీలకు కానీ, నా ఎస్టీలకు కానీ, నా బీసీలకు కానీ, అగ్రకులాలు ఉన్న పెద్దలకు కానీ న్యాయం జరిగే అవకాశం ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇలా మా పీసీసీ అధ్యక్షుడు ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి. అదేవిధంగా ఎంతోమంది బీసీ మంత్రులను తయారు చేశారు. గతంలో తీసుకున్నట్టయితే ఎంతోమంది బీసీలు కూడా పీసీసీ అధ్యక్ష స్థానంలో ఉన్నారు. కనుక సోషల్ ఇంజనీరింగ్ ఏదైనా జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. నేను సూటిగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి అడగదలుచుకున్నాను, నీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక బీసీకి వచ్చే ధైర్యం ఉందా? మీ కవిత గారిని తీసేసి ఒక బీసీ మహిళను ఎమ్మెల్సీగా చేసి ధైర్యం ఉందా? నేను అదే అదే బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీలో కనీసం బీజేపీలో మరి బీసీలు లేరా? బీసీ ఉన్న బీసీని తీసేసి అగ్రకులాలైన నిన్ను తెచ్చిపెట్టడం ఏంది అంటే బీసీల మీద సవతి ప్రేమ ఎవరికి ఉందనే సంగతి సందర్భంగా బట్టబయలవుతుంది. కనుక ఇప్పటికైనా బీజేపీ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి మేధోమదంలో పుట్టిన ఒక మానస పుత్రికనే ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి వీళ్ళ స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా ప్రజాప్రతినిధిగా తీర్చిదిద్దాలనే ఓ దృఢ సంకల్పంతో ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మా కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాహుల్ గాంధీ గారు కూడా భారత్ జోడో యాత్రలో బీసీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళకు సగభాగం అంటే వంద శాతం ఉంటే యాభై శాతం వాళ్ళకు స్థానిక సంస్థల్లో కానీ అదేవిధంగా చట్టసభలో ఇవ్వాలని వాళ్ళు చెప్పిన ప్రకారంగానే వాళ్ళ ఆలోచన ప్రకారంగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా నిర్ణయం తీసుకొని బీసీల పట్ల ఇలా నిల్వ నిల్చున్నారు. బీసీలు కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు.
అంటే ఈ విషయం పట్ల బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న మాటలకి మరి ఏం చెప్తారు?
పూర్తిగా ఖండిస్తున్నాను. బీఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే మీరు మాతో విలువైన సూచనలని సలహాలు ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ నాయకులను సూచిస్తూ ఉన్నాను, మీకు నిజంగా ధైర్యము దమ్ము ఉంటే నరేంద్ర మోడీని ఒప్పించి నైన్ షెడ్యూల్లో పెట్టించి రాజ్యాంగ సవరణ చేసి పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి చట్టాన్ని తీసుకొస్తే నలభై రెండు శాతం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సిద్ధంగా ఉన్నారు. కానీ కేంద్ర మంత్రులుగా ఉండి ట్యాంక్ బండ్ మీద ఉత్సవ విగ్రహాలు లేక ఉండకుండా బీసీలకు ఏదైనా చేయాలని నేను మనవి చేస్తున్నాను.
ఈ విజయాన్ని ఎట్లా చూడొచ్చు? ఇక్కడ కాంగ్రెస్ పార్టీదా, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీదా అని చెప్తుంది. అక్కడ కవిత గారు జాగృతి ఆధ్వర్యంలో లేకుండా కానివ్వండి, లేకపోతే కవిత గారు కూడా బీఆర్ఎస్ నుంచి కానివ్వండి, జాగృతి నుంచి కానివ్వండి, బీసీల గురించి చాలా సంవత్సరాల నుంచి కొట్లాడుతుందని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుతుండ్రు. మరి ఈ విజయం కవితదా, కాంగ్రెస్దా, బీసీ ప్రజలదా?
కవితకు కనీసం బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఈ దేశంలో సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి పుట్టిన ఈ దేశంలో ఒక మహిళ ఉండి లిక్కర్ స్కామ్లో ఇరికిన ఆమె బీసీల గురించి మాట్లాడుతుందా? పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నప్పుడు ఏం గడ్డి వీకావని అడుగుతున్నా ఈ సందర్భంగా. నీ ఎమ్మెల్సీ రిజైన్ చేసి ఒక బీసీకి ఇచ్చి ఆ తర్వాత బీసీల గురించి మాట్లాడాలి. నీకు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. నువ్వు లిక్కర్ స్కామ్లో ఇరికిన తర్వాత బీసీల గురించి మాట్లాడుతున్నావు. పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కౌన్సిల్లో ఎందుకు మాట్లాడలేదు? కౌన్సిల్లో మరి బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం ఇవ్వాలని మా ముఖ్యమంత్రి చేస్తుంటే ఇవాళ బీసీలు మీకు గుర్తొచ్చిరా? బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు కనీసం రేవ మన కవిత గారికి లేదని సందర్భంగా మనం చేస్తాం.
చివరి ఏం చెప్తారు? రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీలకి ఇక రాజకీయంగా కూడా పెద్ద ఫలాలు అందబోతున్నాయి, ఎలా ఉండబోతుంది, ఎట్లా ఉంటుంది?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక గ్రామీణ స్థాయి నుంచి ఇలా ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నాడు కాబట్టి బీసీల జీవన విధానం పట్ల, ఎస్సీ ఎస్టీ జీవన విధానం పట్ల, నిరుద్యోగుల పట్ల పరిపూర్ణమైన అవగాహన నాయకుడు కాబట్టి, బీసీల పక్షపాతి కాబట్టి ఎన్నో సందర్భాల్లో ఎన్నో బహిరంగ సభల్లో నేను ఈరోజు ఉన్నానంటే బీసీలు ఓట్లేస్తే నేను ఈ ఈ స్థాయిలో ఉన్నాను ఎన్నోసార్లు ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి బీసీలకు సరి అయిన న్యాయం చేసే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.